వింజమూరులో వెలిసి ఉన్న శ్రీ వింజేటమ్మ దేవస్థానంలో కార్తీక మాసం పురస్కరించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో ఉసిరి చెట్టు నాటడం జరిగింది. మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పంచాయతీ కార్యదర్శులకు, పంచాయతీ సిబ్బందికి సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేశారు. అనంతరం ఎంపీడీఓ మాట్లాడుతూ దేవునికి ప్రకృతికి అవినాభావ సంబంధం ఉంటుందని, ప్రకృతి ఒడిలో విందు ఆరగించడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓం శాం యంతు పాపాని
చూపించిండ్రా?
పెట్టా అరటి పండ్లు అవి.
శామ్యంతు ఆచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యుగం శ్రద్ధామ విరాజతే వాక్పతం గాయసి శ్రియే యత్వా కృత్వా పరోవపమన్యునా యదవత్య సుకల్పమగ్నే తత్తవప
భయపడుతున్నారు అడవి లేకపోతే దగ్గర.
పరాత్తాః తు సవితాన సవతు సర్వతాః తీం సవితానరో ఆసదాం దీర్ఘమాయుః.
మామూలు పెట్టే. ఓకే స్వామి, అరవద్దు.
నమస్కారము.
రెండు నిమిషాలు స్వామి, అరవద్దు స్వామి, రెండు నిమిషాలు.
ఈరోజు వింజమూరు మండల ప్రజా పరిషత్ సిబ్బంది మరియు పంచాయతీ సెక్రటరీల ఆధ్వర్యంలో ఈరోజు కార్తీక వనభోజనాల కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. సాధారణంగా పర్వదినాలకి ప్రకృతికి చాలా దగ్గర సంబంధం ఉంది. ప్రకృతి ఆధారంగానే ఈ పండుగలు కానీ పర్వదినాలు కానీ ఉంటాయి. ముఖ్యంగా సూర్యుడు తులారాశిలో వచ్చినటువంటి ఈ కార్తీక మాసంలో ఎంతో శక్తివంతమైనటువంటి మాసం కాబట్టి అలాంటి కార్తీక మాసంలో ప్రకృతిలో ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవడం అన్నది చాలా మంచి విషయం. అందులో భాగంగానే ఈరోజు మనము ఈ స్థానిక వింజేటమ్మ గుడి దగ్గర ఈ కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పంచాయతీ కార్యదర్శులు ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ముందుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు. కాబట్టి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దేవుని యొక్క కృపకి అలాగే ఈ ప్రకృతి యొక్క సహాయానికి గురి కాగలరని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.